అందరికీ నమస్కారం. మనమిప్పుడు ఒక టెక్నాలజీ యుగంలో ఉన్నాం కదా. ప్రతిరోజు మన చుట్టూ ఉన్న ప్రపంచం మారిపోతూనే ఉంది. మరి ఈ మార్పు వెనుక ఉన్న అతిపెద్ద శక్తి ఏంటో తెలుసా? అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ. సో ఇప్పుడు అందరి మదిలో మెదలుతున్న ప్రశ్న ఒకటే, ఈ ఏఐ మన భవిష్యత్తుకొక వరమా లేక మనల్ని భయపెట్టే శాపమా? రండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. అసలు ఈ ఏఐ మన జీవితాల్ని ఎలా మార్చేస్తోంది? మానవ అభివృద్ధికి ఇది ఎంతవరకు ఉపయోగపడుతోంది? అండ్ అదే సమయంలో మనం ఎదుర్కోవాల్సిన ఛాలెంజెస్ ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ విశ్లేషణలో కలిసి వెతుకుదాం.
ఓకే, ముందుగా మంచి విషయాలతో మొదలు పెడదాం. అసలు ఏఐ మనకు ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తుందో చూద్దాం. ముఖ్యంగా కొన్ని కీలక రంగాల్లో ఇది తీసుకొస్తున్న పాజిటివ్ మార్పులేంటో తెలుసుకుందాం.
అన్నిటికంటే ముందుగా హెల్త్ కేర్. బహుశా ఏఐ తన ప్రభావాన్ని అత్యంత బలంగా చూపిస్తున్న రంగం ఇదేనేమో.
ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఏఐ సహాయంతో జబ్బులను చాలా ఎర్లీ స్టేజ్లోనే గుర్తించగలుగుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, డేంజరస్ క్యాన్సర్ కణాలను మనుషుల కన్నా చాలా వేగంగా, ఇంకా చెప్పాలంటే చాలా ఖచ్చితంగా ఏఐ గుర్తిస్తోంది. అంతేకాదు, కొత్త కొత్త మందుల్ని కనిపెట్టే ప్రాసెస్ని కూడా స్పీడప్ చేస్తోంది. అంటే ఒక రకంగా ఏఐ మన ప్రాణాలను కాపాడటంలో చాలా పెద్ద పాత్ర పోషిస్తోంది.
సరే, హెల్త్ కేర్ తర్వాత ఇప్పుడు ఎడ్యుకేషన్ ఫీల్డ్కొద్దాం. ఇక్కడ కూడా ఏఐ మనం నేర్చుకునే పద్ధతినే మొత్తం మార్చేస్తుంది.
చూడండి, ప్రతి స్టూడెంట్ ఒకేలా నేర్చుకోలేరు కదా. కొందరు ఫాస్ట్గా నేర్చుకుంటారు, కొందరు స్లోగా. ఏఐ దీన్ని అర్థం చేసుకుని వాళ్ల వాళ్ల స్పీడ్కి తగ్గట్టు పర్సనలైజ్డ్ లెర్నింగ్ అందిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి వాళ్ల సొంత ట్యూటర్ ఉన్నట్టే అనమాట. ఇంకో మంచి విషయమేంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ప్రపంచంలో ఏ మూల ఉన్న నాలెడ్జ్నైనా మన సొంత భాషలో ఈజీగా నేర్చుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మనం వ్యవసాయం గురించి మాట్లాడుకుందాం. అగ్రికల్చర్ ఫీల్డ్లో ఏఐ ఏం చేస్తుందో చూద్దాం.
అసలు ఏఐ వ్యవసాయాన్ని ఎలా మార్చేస్తుందో చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఇది భూమి సారాన్ని అనలైజ్ చేస్తుంది, వాతావరణంలో వచ్చే మార్పుల్ని ముందుగానే పసిగడుతుంది. వీటి ఆధారంగా రైతులకు ఎప్పుడు విత్తనాలు వెయ్యాలి, ఏ పంట వేస్తే మంచిది అని కరెక్ట్ సలహాలిస్తుంది. దీనివల్ల వాళ్ల పంట దిగుబడి పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది.
సరే, ఈ పెద్ద పెద్ద రంగాలే కాదు, మన డైలీ లైఫ్లోకొస్తే ఏఐ మన పనుల్ని చాలా ఈజీ చేసేస్తోంది.
ఆలోచించి చూడండి, మన ఇంట్లో ఉండే స్మార్ట్ డివైజెస్ దగ్గర్నుంచి సిటీలలో ట్రాఫిక్ను కంట్రోల్ చేసే సిస్టమ్స్ వరకు అన్ని చోట్ల ఏఐ ఉంది. మన పనుల్ని సింపుల్ చేస్తూ మన లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పార్ట్ అయిపోయింది. దీనివల్ల మన టైం, ఎనర్జీ చాలా సేవ్ అవుతున్నాయి కదా.
ఓకే, ఇప్పటి వరకు కాయిన్కి ఒక సైడ్ చూశాం, అంతా బావుంది. కానీ ప్రతి కాయిన్కి మరో సైడ్ కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ రెండో వైపు చూద్దాం. ఏఐ డెవలప్మెంట్ వల్ల వచ్చే పెద్ద పెద్ద ఛాలెంజెస్, కంగారు పెట్టే విషయాల గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అన్నిటికన్నా ముందుగా అందర్నీ టెన్షన్ పెట్టే విషయం జాబ్ సెక్యూరిటీ. ఆటోమేషన్ పెరగడం వల్ల డేటా ఎంట్రీ, డ్రైవింగ్ లాంటి కొన్ని జాబ్స్ రిస్క్లో పడొచ్చు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? భయపడటమా? అస్సలు కాదు. దానికి బదులుగా కొత్త స్కిల్స్ నేర్చుకుని ఈ మార్పుకు మనం రెడీగా ఉండటమే అసలైన మార్గం. ఇంకో చాలా సీరియస్ ప్రాబ్లం ఏంటంటే మన personal data security. A I system సరిగ్గా పనిచేయాలంటే వాటికి చాలా డేటా కావాలి. కానీ ఆ ఇన్ఫర్మేషన్ గనక మిస్యూజ్ అయితే ఆ ప్రమాదం కూడా చాలా చాలా ఎక్కువ. దీనికొక బెస్ట్ ఎగ్జాంపుల్ డీప్ ఫేక్స్. ఈ టెక్నాలజీ గురించి వినే ఉంటారు. ఏఐని వాడి ఒకరి ఫేస్కి బదులు ఇంకొకరి ఫేస్ పెట్టి ఫేక్ వీడియోలు తయారు చేయొచ్చు. దీనివల్ల సొసైటీలో ఫేక్ న్యూస్ ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందో మనం ఊహించొచ్చు. ఇవి మాత్రమే కాదు, ఇంకా కొన్ని చిన్న చిన్నగా అనిపించే కానీ ముఖ్యమైన ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి మెషిన్స్ మీద మరీ ఎక్కువగా డిపెండ్ అవ్వడం వల్ల మన సొంత ఆలోచనా శక్తి తగ్గిపోయే ప్రమాదముంది. అంతేకాదు, ఏఐ అల్గారిథమ్స్ని తయారుచేసేది కూడా మనలాంటి మనుషులే కదా. సో వాళ్ల ఆలోచనలో ఏదైనా బయాస్ అంటే పక్షపాతం ఉంటే అది ఏఐలోకి కూడా వచ్చి డిస్క్రిమినేషన్కి దారితీయొచ్చు. ఓకే, ప్రాబ్లమ్స్ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు సొల్యూషన్స్ వైపు చూద్దాం. ఈ ఛాలెంజెస్ అన్నిటినీ దాటుకొని ఏఐతో కలిసి మనం ముందుకెలా వెళ్ళొచ్చో ఇప్పుడు చూద్దాం. అందుకే మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏఐ అనేది ఒక పవర్ఫుల్ టూల్, ఒక కత్తి లాంటిది. దాన్ని మనం మంచికి వాడతామా చెడుకు వాడతామా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. సో రెస్పాన్సిబిలిటీ అంతా మనదే. మరి ముందుకెళ్లే దారేంటి? ఇక్కడ చూడండి, చాలా సింపుల్. మొదటిది, ఏఐకి ఎగెయినిస్ట్గా పనిచెయ్యొద్దు. రెండోది, ఏఐ ఇంటూతో కలిసి పనిచెయ్యాలి. మరి ఇదెలా సాధ్యం? మూడో పాయింట్ అదే, కొత్త స్కిల్స్ నేర్చుకోవడం. దీన్నే అప్స్కిల్లింగ్ అంటాం. అంటే ఫ్యూచర్కి కావలసిన కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటూ మనల్ని మనం అప్డేట్ చేసుకోవడమే. రైట్, ఇప్పటి వరకు మనం ఏఐ వల్ల కలిగే లాభాలు, నష్టాలు రెండూ చూసాం. ఇప్పుడు ఒక ఫైనల్ కంక్లూజన్కొద్దాం. చివరికి నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. ఈ ఒక్క కొటేషన్ వింటే మొత్తం విషయం మనకు అర్థమైపోతుంది. ఏఐ మనుషుల్ని రీప్లేస్ చెయ్యదు, కానీ ఏఐని ఎలా వాడాలో తెలిసిన ఒక మనిషి అది తెలియని ఇంకో మనిషిని ఖచ్చితంగా రీప్లేస్ చేస్తాడు. ఆలోచించండి, ఎంత పవర్ఫుల్ మాట కదా ఇది. సరే, మరి ఏఐ గురించి మీరేమనుకుంటున్నారు? ఇది మనందరి మంచి కోసమేనా కాదా? మీ ఆలోచనలేంటో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా VEDA VYASA ACADEMY ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విశ్లే